రేపు శుక్రవారం అలానే కాకుండా మనకు పంచమి అండి. చాలా అద్భుతమైన రోజు అనమాట. ఈ రోజున మర్చిపోకుండా బీరువాలో ఈ యొక్క ఆకుని పెట్టండి. బీరువాలో ముఖ్యంగా ఏంటంటే గనక గుర్తు పెట్టుకోండి, 7:45 లోపు ఎవరైతే ఈ ఆకుని బీరువాలో పెడతారో అలాంటి వాళ్ళ బీరువా ఏంటంటే గనక నోట్ల కట్టలతో నిండిపోతుంది. అక్కడే ఏంటంటే గనక లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని చెప్పొచ్చు. కాబట్టి శుక్రవారం చాలా అద్భుతమైన రోజు కదా, మర్చిపోకుండా మీరండి ముఖ్యంగా బీరువాలో ఈ ఆకుని మాత్రం పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల అదృష్టము ఐశ్వర్యము లభిస్తుంది. ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. ఎంతటి దరిద్రుడైనా సరేనండి ధనవంతుడు అవ్వటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. శుక్రవారం రోజున బీరువా దగ్గర కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మీరు బీరువాలో ఇది పెట్టుకుంటే ఇక సంవత్సరం అంతా కూడా అండి మీరు కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుందన్నమాట. అంత పవిత్రమైన పరిహారం అని చెప్పొచ్చు. అందుకే చాలామంది కూడా శుక్రవారం నియమాలను ఆచరించుకుంటూ కొన్ని విధి విధానాలతో కొన్ని పరిహారాలను కూడా చేస్తారు కదా. మీరు కూడా ఏంటంటే కనుక ఈ విధంగా అండి బీరువాలో ఇది ఒక్కటి పెట్టుకోండి సరిపోతుంది, మీరే ఆశ్చర్యపోతారు. అసలు బీరువాలో ఏం పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి మనం గుర్తుపెట్టుకున్నట్టయితే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున మనము ఒక రకంగా చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఎంతటి అంటే పేదవారైనా సరే, డబ్బు లేక అంటే తినడానికి తిండి లేని వారైనా సరేనండి మనం గమనించుకున్నట్టయితే శుక్రవారం రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవికి దీపం పెడతారు. అంటే స్నానం చేసుకుని చక్కగా ఏంటంటే కనుక శుచిగా ఉతికిన వస్త్రాలను ధరించుకొని అమ్మవారి పటాన్ని క్లీన్ చేసుకుని వారి దగ్గర ఉండే పుష్పాలు పెట్టి దీపారాధన చేస్తారు. ఎందుకలా చేస్తారంటే కనుక మరి శుక్రవారమే కదా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే శుక్రవారం అమ్మవారికి ఖచ్చితంగా పూజ చేయాలి. చాలామంది అంటారు శుక్రవారం తలస్నానం చేయకూడదని, కానీ ఇలా ఎక్కడ కూడా లేదండి శాస్త్రాల్లో. శుక్రవారం తలస్నానం చేస్తేనే మన దరిద్రం ఆ నీటి ద్వారా పోతుంది. తలస్నానం నిండుగా చేసేసి అంటే చాలా ఉత్సాహంగా మన లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుందని మనకు కొన్ని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసి మీరేంటంటే కనుక అమ్మవారికి దీపం పెట్టండి. దీపం పెడితే మాత్రం అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మీ సొంతం అవుతుందన్నమాట. దీపం పెట్టడం వల్ల ఆ దీపం లక్ష్మీదేవి తీసుకుని మన కోరికను తీరుస్తుంది, మనకు ఉండే ఇబ్బందిని అంతా కూడా తొలగిస్తుంది, మనం కష్టం నుంచి బయటపడేలాగా చేస్తుంది. కాబట్టి శుక్రవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆవు నెయ్యి దీపం పెడితే అదృష్టం పడుతుంది, నార్మల్గా దీపం పెడితే కష్టాలు పోతాయి. కాబట్టి మీకు నచ్చినట్టు మీ స్తోమతకు తగ్గట్టు మీరు దీపారాధన చేసుకోండి. ఇలా దీపారాధన చేసేసుకున్న తర్వాత ఏంటంటే గనక మనమండి బెల్లం ముక్క కానీ అరటి పండుని కానీ ఏదైనా సరే మీ దగ్గర ఏదైతే ఉంటుందో అది నైవేద్యంగా పెట్టుకోండి. ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలి, పెట్టకుండా మనం దీపం ఒకటే పెట్టి వదిలేయకూడదు. కొంచెం పంచదార ప్లేట్లో పోసేసి పెట్టండి నైవేద్యంగా. ఆ తర్వాత దాన్ని మీరు స్వీకరించుకోండి. లేదంటే పచ్చి పాలను అంటే చక్కగా కాచి చల్లార్చిన పాలను కూడా పెట్టొచ్చు, పాలను కూడా నైవేద్యంగా పెట్టొచ్చు, బెల్లం పెట్టుకోవచ్చు, అరటి పళ్ళు, ఇలా ఏదైనా సరేనండి మీరు నైవేద్యంగా పెట్టవచ్చు అనమాట. ఇలా ఏదైనా సరేనండి తప్పకుండా ఏంటంటే నైవేద్యం పెట్టండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే గనక ఈ రోజున మనకు శుక్రవారం అలానే కాకుండా మనకి ఇక్కడ గమనించుకున్నట్టయితే చాలా అద్భుతమైన రోజు అనమాట. అంటే అమ్మవారికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఈ రోజున మనం ఏది చేసుకున్నా మనకు బాగా కలిసి వస్తుందండి. చాలామంది కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి మా ఇంట్లో ఉండాలి, మా ఇంట్లోకి రావాలని కొన్ని విధి విధానాలను ఆచరిస్తారు. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక శుక్రవారం పూట గుర్తు పెట్టుకోండి, మీ ఇంట్లో నుండి పాలు కానీ పెరుగు కానీ అలానే కాకుండా కందిపప్పు చింతపండు కూడా ఎవరికి ఇవ్వకూడదు. మామిడికాయ పచ్చడి కూడా ఎవ్వరికి ఇవ్వకూడదండి. అంటే మనం ఏం చేస్తామంటే కనుక మన పక్కన ఉన్నవారు ఇరుగువారు పొరుగువారికి ఏంటంటే బదులు అడిగితే ఇస్తూ ఉంటాం. కానీ శుక్రవారం అలా చెయ్యకండి. ఒకవేళ అలా చేస్తే మాత్రం మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందన్నమాట. మీరేంటంటే పేదరికాన్ని అనుభవిస్తారు, పేదరికంలో కూడుకుపోయి ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి పనులను చెయ్యకండి. చాలామంది తెలియకనే చేస్తారు, కావాలని ఎవరు చెయ్యరు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనం చేయకపోవటమే మంచిదండి. వారేమనుకుంటారో వీర అనుకుంటారో, ఇవ్వకపోతే ఏమైనా బాధపడతారేమో అని కాదు, వదిలేయండి, ఏం కాదనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా ఏంటంటేనండి మీ ఇంట్లో ఉదయం కానీ సాయంత్రం కానీ పసుపు నీళ్లు కానీ లేదంటే కనుక నీళ్ళల్లో అత్తరు కుంకుమ పసుపు కలిపి కూడా మీ ఇంట్లో చల్లుకోవచ్చు. ఇలా చల్లటం వల్ల కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు ఆ తల్లి అక్కడే ఏంటంటే కనుక పీట వేసుకుని కూర్చుంటుందన్నమాట. ఇలా ఈ చిన్న చిన్న నియమాలండి, ఇది చాలా మందికి తెలుసుంటాయి, కానీ కొంతమంది ఏంటంటే ఆచరించరు. అలా ఆచరించుకుంటేనే కదా మనం ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతాం. ఎందుకంటేనండి ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా ఇలా నిష్ట నియమాలను ఆచరించాలి. అలానే కాకుండా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసికోట దగ్గర కూడా మనం పూజ చేసుకోవాలి. తులసమ్మ రూపమే ఏంటంటే లక్ష్మీదేవి రూపమే తులసికోట కదండి. కాబట్టి ఇలా ఇంట్లో మనం దీపం పెట్టుకోవడం, అగరబత్తులు వెలిగించుకోవడం కూడా చేసుకుంటే చాలా మంచిది. దగ్గరలో ఉండే ఆలయానికి కూడా వెళ్ళవచ్చు శుక్రవారం. అలా ఇలా ఏంటంటే కనుక నియమాలు ఆచరించుకుంటూ చక్కగా ఫలితం పొందండి. ఆ తర్వాత ఏంటంటే కనుక శుక్రవారం కాబట్టి మీరేంటంటే ముఖ్యంగా అండి ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోకండి. నార్మల్గా ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలను కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. అలానే కాకుండా ఈరోజు ఉప్పుని కొంటే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలను కూడా ధరించకండి. అలా ధరిస్తే కూడా అమ్మవారి అనుగ్రహం అయితే కలగదనమాట. మీరేంటంటే శుక్రవారం డబ్బుని ఎవ్వరికి ఇవ్వకండి. డబ్బు ఇస్తే మాత్రం మీ డబ్బంతా కూడా అండి ఇంకా మీరు ఎంత సంపాదించుకున్నా కానీ ఉండదు, అదంతా కూడా నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి డబ్బును ఎవ్వరికి ఇవ్వకండి. ఇక ఆ తర్వాత బీరువా దగ్గర కూడా శుక్రవారం కొన్ని నియమాలను ఆచరించండి. బీరువా తలుపులు తెరవగానే ఏంటంటే కనుక మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. మనం ఏం చేస్తామండి, సర్దడానికి సమయం లేక లేదంటే కనుక మన దగ్గర అంటే చేసుకోవటానికి ఓపిక లేక చిందరవందంగా బీరువాని మనం పెట్టుకుంటూ ఉంటాం. అంటే పిల్లల పరంగా కూడా చిందరవందరంగా బీరువా అనేది మారిపోతుంది. మనం ఎంత చక్కగా సర్ది పెట్టుకున్నా కానీ పిల్లలు అది గుంజి ఇది గుంజి తీసి అంత పడేస్తూ ఉంటారు. అదంతా కూడా ఏంటంటే చెత్త చెత్తగా అయిపోతూ ఉంటుంది. కానీ అలా పెట్టకండి. అలా పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదండి, అస్సలు ఒక్క నిమిషం కూడా ఉండదనమాట. ఆ తల్లి అక్కడ ఉండటానికి ఇష్టపడదు. అమ్మవారికి ఏంటంటే కనుక ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ ఆ తల్లి ఉంటుంది. కాబట్టి మరి మన బీరువాని ఏంటంటే కనుక నీట్గా సర్దుకోవాలన్నమాట. అలానే కాకుండా బీరువా తెరవగానే మంచి వాసన రావాలి. ముక్క వాసన, బొద్దింకలు చచ్చిన వాసన, ఉతికిన బట్టలు, ఉతకని బట్టలు అన్నీ మనం ఏం చేస్తామంటే కనుక బీరువాలో పెడతాం. బీరువాలో ఏంటంటే కనుక కీలకమైన పత్రాలు, మనకు సంబంధించినవి పర్సనల్కి అంటే సంబంధించిన కొన్ని బంగారు ఆభరణాలు, డబ్బు ఇలాంటివి దాస్తాము. దాన్ని కుబేర స్థానంగా పరిగణిస్తాం. మనం ఏది పడితే అది బీరువాలో పెడితే డబ్బు అనేది ఉండదండి. ఆడవాళ్ళం ఏంటంటే కనుక అంటుకు ముట్టుకు సంబంధించిన కూడా పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టకండి, అవి పక్కన పెట్టుకోండి. ఎక్కడికైనా సరే ఫంక్షన్కి వెళ్ళిపోతారు కదా, అంటే వెళ్తారు కదా బట్టలు వేసుకుని, మనం కొత్త చీరలు అవి కట్టుకుని వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఏం చేస్తామంటే కనుక అది తెచ్చి బీరువాలో మడత పెట్టి పెడుతూ ఉంటాం. అలా పెట్టకండి. అలా పెడితే ఏంటంటే కనుక చెమట వాసనతో ఏంటంటే బీరువా అంతా కూడా ఏంటంటే వాసన వస్తూ ఉంటుందన్నమాట. కాసేపు అది గాలికి వేసిన తర్వాత లేదంటే దాన్ని నీళ్ళల్లో తీసేసి బీరువాలో పెట్టండి. ఎప్పుడు కూడా విడిచిన బట్టల్ని బీరువాలో పెట్టకూడదండి. కాబట్టి ఇది కూడా మీరు ఆచరించుకోండి. ఇక అలానే కాకుండా బీరువా పైన ఏంటంటే కనుక ఓం గుర్తు, స్వస్తి గుర్తు వేస్తూ ఉండాలి. స్వస్తికి ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నం అండి. ఓం గుర్తు ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా ధనాన్ని తెచ్చిపెడుతుంది, రుణబాధని తీస్తుంది. కాబట్టి చిన్న ఓం గుర్తు, స్వస్తి గుర్తు రెండు వేసుకోవాలన్నమాట. బీరువా దగ్గర ఏంటంటే కనుక ఎప్పుడు ఇలా గుర్తులు వేస్తూ ఉంటే మనకు మంచిదనమాట. అదృష్టం అనేది తలుపు తడుతుందని చెప్పొచ్చు. అలానే బీరువాలో ఏంటంటే కనుకనండి ఎప్పుడు కూడా కొంచెం అంటే పచ్చకర్పూరం పొడిని కానీ అత్తర్ని కానీ ఇలా చల్లుతూ ఉండండి. అలా చల్లితేనే అక్కడ లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రేపు శుక్రవారం కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక మారేడుదలం ఉంటుంది కదా, మారేడుదలం అందరికీ తెలిసిందే. మారేడుదలం చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. మారేడుదలం అనేది అందరికీ దొరుకుతుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి మారేడుదలం తీసుకోండి. మారేడుదలం ఏంటంటే కనుక త్రిమూర్తులు, త్రిమాతలు అలానే కాకుండా ఏంటంటే చాలా పవిత్రమైన ఆకుగా పరిగణిస్తుంది. మారేడుదలానికి అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి మారేడుదలాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న తర్వాత ఆ మారేడుదలానికి ఏంటంటే కనుక మీరు పసుపుతో బొట్టు పెట్టండి, కుంకుమను పెట్టకండి. కేవలం పసుపు కొంచెం కర్పూరం కలిపి బొట్టుగా పెట్టండి. పెట్టిన తర్వాత ఆ మారేడుదలాన్ని అమ్మవారి పటం ముందు పెట్టండి. మరీ మీరేంటంటే కనుక పసుపుని పూసేయకండి, కొంచెం ఏంటంటే కనుక బొట్టులాగా పెట్టుకోండి. కర్పూరం కలపండి పసుపులో, పసుపు మిశ్రమంలో కర్పూరం కలిపి బొట్టులాగా పెట్టేసి ఆకును ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. అలా పెట్టిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. అమ్మా బీరువాలో డబ్బు పెడితే నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది తల్లి, ఎంత సంపాదించి పెట్టుకున్నా కానీ ఉండదమ్మా. అసలు బీరువాలో ఎందుకు డబ్బు పెడితే ఉండదో మాకు తెలియదు తల్లి, కానీ బీరువాలో పెట్టిన సొమ్ము అలాగే ఉండేలాగా చూడు, బంగారం కూడా తాకట్లోకి వెళ్లకుండా అలాగే ఉండేలాగా చూడు అనేసి సంకల్పం చెప్పుకుని ఆకుని కాసేపు అమ్మవారి పటం ముందు పెట్టి ఆ తర్వాత తీసి దాన్ని ఏంటంటే కనుక బీరువాలో లాకర్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టిన ఈ ఆకు ఏంటంటే కనుక 3 నెలల వరకు ఉంటుందండి. దాన్ని ఏం పాడు చేయాల్సిన అంటే పాడైపోదు, అదేం చెడిపోదు. మనం అంటే పూజిస్తాం, పవిత్రమైన ఆకు కొంచెం పాడైపోయినా ఏం పర్వాలేదు. అంటే ఇలా ఏంటంటే కనుక ఎండిపోతుంది కానీ అదేం పెద్దగా ఎఫెక్ట్ అనేది ఉండదనమాట. కాబట్టి ఇలానే 3 నెలల 16 రోజులు లేదంటే కనుక 2 నెలల 16 రోజులు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక వదిలేసుకోండి. చూడండి, మీరు పెట్టినప్పటి నుంచి కూడా ఆకుని మీరు బీరువాలో పెట్టుకుంటారు కదా, పెట్టినప్పటి నుంచి డబ్బు ఎలా వస్తుంది, డబ్బు ఎలా ఖర్చు అయిపోతుంది, వృధా ఖర్చులు అవుతున్నాయా లేదా, మీరు పెట్టుకున్న డబ్బు అక్కడే ఉంటుందా లేదంటే కనుక డబ్బు అంటే వెళ్ళిపోతుందా అనేది ఇవన్నీ కూడా మీరు గమనించుకోండి. ఇవన్నీ కూడా మీరు గమనిస్తూ ఉండాలన్నమాట. అలా గమనిస్తేనే కదా మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఇలా ఏంటంటే కనుక శుక్రవారం ముఖ్యంగా మిగతా వారాల కంటే కూడా శుక్రవారం రోజున మారేడుదలాన్ని పూజించుకుని మారేడుదలం పైన మనం ఏంటంటే కనుక పసుపుతో బొట్టు పెట్టి కర్పూరాన్ని కలపాలి. అలా బొట్టు పెట్టిన తర్వాత ఆకుడు బీరువాలో పెడితే చాలా మంచిదండి. ఇది చాలా మందికి తెలియని సీక్రెట్ అనమాట. ఒక రకంగా చెప్పాలంటే కనుక మనం ఈ విధంగా సాయంత్రం సంధ్యా సమయంలో పెట్టుకుంటే లక్ష్మీదేవి ఏంటంటే కనుక సంతోషిస్తుంది. ఆ తల్లి ఏంటంటే ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది, అద్భుతాలను సృష్టిస్తుందని చెప్పొచ్చు. ధన సమస్యని పూర్తిగా తీసేసి ఏంటంటే కనుక మనకు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వచ్చేలాగా చేస్తుంది, ధన ద్వారాలను తెరిపిస్తుంది. డబ్బు అనేది మన దగ్గరే ఉండేలాగా స్థిరంగా చేయటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం అనేది ఆచరించండి. అయ్యో మారేడుదలమే కదండి అనుకోకండి. మారేడుదలం అత్యంత శక్తివంతమైనదనమాట. మారేడుదలం చాలా చాలా పవిత్రత కలిగి ఉంటుంది. మారేడుదలం ఏంటంటే కనుక పూజించడం వల్ల ఇంకా అది శక్తిని అందుకుంటుందన్నమాట. ప్రకృతి అనుగ్రహం అలానే కాకుండా దైవానుగ్రహం కలిగి ఉంటుంది. కాబట్టి మారేడు దళాన్ని ఈ విధంగా ఏంటంటే కనుక పూజించుకుని బీరువాలో పెడితే అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా బీరువాలో పెట్టేసుకోండి, ఎవరికీ చెప్పకండి. మన బీరువా కాబట్టి మనం పెట్టుకోవడం వల్ల కూడా మనకు లాభమే కలుగుతుంది, కానీ నష్టమైతే కలగదు. అలానే కాకుండా ఎవరు వచ్చి బీరువాలో చూడరు కాబట్టి ఇంకా మనకు మంచిదని చెప్పొచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, బీరువాలో ఈ ఆకుని పెట్టిన తర్వాత మనం పసుపు మిశ్రమంలో ఏంటంటే కనుక పచ్చ కర్పూరం కానీ నార్మల్ కర్పూరం కానీ ఏదైనా సరే చేతితో మెదిపేసి కొంచెం పౌడర్ని కలిపిన తర్వాత అది మిగులుతుంది కదా, దానితో మీరు ఏం చేయండి అంటే కనుక బీరువా దగ్గర కొంచెం సీక్రెట్గా ఎవరికి ఎవరు చూడకుండా ఎవరికి కనిపించకుండా బీరువా దగ్గర 555 అనే నెంబర్ రాసుకోండి. మీరు బీరువా లాకర్ పైన కూడా రాయొచ్చు. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే చూస్తూ ఉంటారు కదండి ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు బంధువులు, ఇలా అలా చూడకూడదనమాట. మీరు సీక్రెట్గా ఈ నెంబర్ని రాయాలి. గుర్తు పెట్టుకోండి, ఈ నెంబర్ లక్ష్మీదేవికి ఎంత ఇష్టం అంటే కనుక ఈ నెంబర్ ద్వారా చాలామంది కూడా ఏంటంటే కనుక వాళ్ళ జీవితాలను మార్చుకున్నారండి. బీరువాలో డబ్బు పెడితే ఉండకుండా ఇబ్బంది పడేవారికి బీరువాలో ఎప్పుడు కూడా ధనం అంటే స్థిరంగా ఉండటానికి ఈ నెంబర్ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఉపయోగపడుతుందండి. నెంబర్స్ వల్ల జీవితం మారుతుందంటే 100% మారుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే నెంబర్స్ ఏంటంటే కనుక విశ్వానికి అత్యంత దగ్గర అన్నమాట. నెంబర్స్ వల్ల ఏంటంటే చాలా వరకు కూడా అండి మనకు చాలా అద్భుతాలు జరుగుతాయి. నెంబర్స్తో కూడా దైవాన్ని మనం పరిగణిస్తాం కాబట్టి మనకైతే కొన్ని శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది. ఒకటంటే శివుడు, ఐదంటే ఇలా లక్ష్మీదేవి, అలానే కాకుండా ఏడంటే వెంకటేశ్వర స్వామి, అలా ఏంటంటే కనుక అంకెల్లో కూడా ఈ విధంగా అంటే పోలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ 555 అనే నెంబర్ అంటే మాత్రం లక్ష్మీదేవి అక్కడే ఉండటానికి, మన బీరువా ఎప్పుడు కూడా ధనంతో నిండిపోయి ఉండటానికి, డబ్బు అనేది రావటానికి, పెట్టిన డబ్బు వృధా ఖర్చులు తగ్గి మితిగా ఖర్చు అయిపోవటానికి, బీరువాలో ఎప్పుడు కూడా మనం పెట్టుకున్న బంగారు నగలు కూడా అలాగే ఉండటానికి, బీరువాలో కీలక పత్రాలు, భూమి పత్రాలు కూడా ఒక్కొక్కసారి మనం ఏంటంటే తీసుకెళ్లి తాకట్లో పెడుతూ ఉంటాం, డబ్బుని తెచ్చుకుంటాం, అవసరం అంటే డబ్బు లేదు, అవసరానికి ఇంకా డబ్బు ఇవ్వట్లేదు అన్నప్పుడు పట్టా కాగితాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, తీసుకెళ్ళి ఇలా తాకట్లో పెట్టుకుంటూ ఉంటాం. బంగారం కూడా తాకట్లో పెడతాం, విడిపించుకోము, డబ్బు ఉన్నా కానీ అది ఇలా ఖర్చు అయిపోతుంది. ఈ రోజు తెచ్చి 10,000 పెడితే గంటలోనే మళ్ళీ ఆ 10,000 తీసుకెళ్తాం. ఈ రోజు పెట్టి తెచ్చినా లేదంటే రేపైనా సరే తీసుకెళ్తాం. ఇలా ఏంటంటే జరుగుతూ ఉంటుంది కదండి. తరచుగా ఇలా జరిగినప్పుడు మనకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఏంటి ఇలా జరుగుతుంది, ఎందుకు మాకు ఇలా అవుతుంది, ఎందుకు మా డబ్బు ఇంత ఖర్చు అయిపోతుంది, ఇంత వృధా ఖర్చులు అవ్వటానికి కారణం ఏంటి అన్నట్టుగా మనం ఒక్కొక్కసారి బాధపడిపోతాం, చాలా ఇబ్బంది పడిపోతాం కదా. అలా కాకుండా మీరు చేసుకోవాలంటే కనుక ఇదైతే పర్ఫెక్ట్ పరిహారం అండి. మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక్కడ ఫలితం రాదు జరగదని కాదు, ఫలితం వస్తుంది, జరుగుతుంది. కాకపోతే మీరు నమ్మకంతో చేసుకోవాలన్నమాట. శుక్రవారం ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మీరు అద్భుతాలను చూస్తారు. అద్భుతాలను చూసేసి మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారండి. ఆచరించుకోండి. ఆ తర్వాత మీరేంటంటే కనుక ఈ రెండు చేసిన తర్వాత మీరేం పెద్దగా ఆ నెంబర్ని ఏం తుడిచేయకండి, అది అలాగే ఉంచుకోండి. అది అలా ఉన్నా ఏం కాదనమాట, మంచిదే, ఇంకా మంచి ఫలితమే వస్తుందన్నమాట. అది ఎన్ని రోజులుంటే అంత మంచిది మీకు.
అలానే మీరు పెట్టిన ఆకుని కూడా మనం చెప్పిన 2 నెలల 16 రోజులు, 3 నెలల 16 రోజులు ఉంచుకొని ఆ తర్వాత దాన్ని తీసేసి పారే నీళ్ళ దగ్గర ఎక్కడైనా సరే పడేసుకోండి. అలా కూడా మీకైతే మంచి జరుగుతుందన్నమాట. ఈ రెండు కూడా అండి బండ గుర్తు పెట్టుకోండి. ధనాన్ని రప్పించుకోవడానికి, రుణబాధను తీసేయడానికి, డబ్బు బీరువాలో స్థిరంగా ఉండటానికి, ధన ద్వారాలను తెరిపించుకోవటానికి, ఐశ్వర్యం అంటే కలిగించుకోవటానికి, చక్కటి అభివృద్ధి ఉండటానికి, అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా పొందటానికి ఉపయోగపడే పరిహారాలు. కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం పొందండి. మీకుండే సమస్యలన్నీ కూడా తొలగించుకోండి. అలానే కాకుండా బీరువా దగ్గర అప్పుడప్పుడు ఏంటంటే కనుక ధూపం వేస్తూ ఉండండి. బీరువా దగ్గర అంటే కుబేర స్థానం కాబట్టి అక్కడ చెడు కూడా ఉంటుంది. మంచి ఎంత అయితే ఉంటుందో చెడు ఉంటుంది. మంచి ఉన్న దగ్గర ఖచ్చితంగా చెడు అనేది వస్తుంది, అక్కడ ఆవహిస్తుంది. కాబట్టి అలా ఉండకుండా కూడా మనం ధూపం వేసుకుంటూ ఉండాలి. ఆ ధూపం కూడా ఏంటంటే కనుక మనం వేసుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. బీరువా దగ్గర ప్రతి శుక్రవారం ధూపం వేయడం, స్వస్తి గుర్తు వేయటం, ఓం గుర్తు వేయటం, బీరువాని క్లీన్ చేసుకోవటం, బీరువాలు అంటే అత్తరు చల్లుకోవటం, పచ్చకర్పూరం పొడి చల్లటం ఇలాంటివి చేస్తే ఇంకా మనకైతే మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రయత్నం చేసుకోండి.